వందనంబొనర్తుమో ప్రభో ప్రభో. ఈ పాటను మనము సంవత్సరాంతంలో, సంవత్సరము అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్లోనికి వెళ్తున్నప్పుడు ఈ పాటను ఎక్కువగా పాడుకుంటూ ఉంటాం. పాత సంవత్సరంలో మీరు ఇచ్చినటువంటి బ్లెస్సింగ్స్ అన్నిటి కొరకు మీకు వందనాలు ప్రభువా. చేసినటువంటి తప్పులను దయతో క్షమించండి, నూతనముగా చేసి మమ్మల్ని నెక్స్ట్ ఇయర్లోనికి పంపించండి అని ఈ పాటను మనం పాడుకుంటూ ఉంటాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు ఆధారంగా రాసినటువంటి కీర్తన ఇది.
ఇన్ని నాళ్ళు ధరణి మమ్ము బ్రోచియు కన్న తండ్రి మించి ఎపుడు గాచియు ఎన్నలేని దీవెనలిడు నన్న యేసువా అన్ని రెట్లు స్తోత్రములివిగో వందనంబొనర్తుమో ప్రభో.